ఒకప్పుడు భూమిపై మృకందు అనే ఋషి తన భార్య మారుద్వతితో కలిసి బ్రహ్మచర్య జీవనం గడిపేవారు. వారికి ఎన్నో సంవత్సరాలు పిల్లలు కలగలేదు. వారికి భగవంతుని మీద అపారమైన నమ్మకంతో వారు శివుణ్ణి ఆరాధిస్తూ గొప్ప తపస్సు మొదలుపెట్టారు. శివుడు వారి భక్తిని మెచ్చి ప్రత్యక్షమయ్యాడు. మునీశ్వరులారా, మీ తపస్సు ఫలించింది. మీకు ఒక గొప్ప కుమారుడు కలుగుతాడు. అతడు జ్ఞానవంతుడు, శ్రేష్ఠుడై ఉంటాడు. కానీ అతని ఆయువు కేవలం పదహారు సంవత్సరాలు మాత్రమే అని శివుడు అంటాడు. అప్పుడు మృకందు మహర్షి ఆ వరాన్ని స్వీకరించారు. ఎందుకంటే దేవుని దయ వల్ల జన్మించే బిడ్డ ఓ మహానుభావుడు అవుతాడని ఆయన నమ్మకం. కొంతకాలానికే వారికి ఒక అద్భుతమైన బంగారం లాంటి బిడ్డ జన్మించాడు. అతని పేరు మార్కండేయుడు అని పేరు పెట్టారు. చిన్ననాటి నుంచే మార్కండేయుడు శివునిపై అచంచలమైన భక్తితో పెరిగాడు. ప్రతిరోజు శివలింగాన్ని పూజిస్తూ మహా మృత్యుంజయ మంత్రాన్ని జపించేవాడు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మోక్ష్య మామృతాత్. అతను చెప్పిన ప్రతి మంత్రం ఒక్కో అక్షరం శివుని హృదయానికి తాకేది. కాలం దూసుకెళ్ళింది. మార్కండేయుడు పదహారు సంవత్సరాల వయసు చేరుకున్నాడు. అతని మరణ సమయం వచ్చిందన్న విషయం దేవతలకు కూడా తెలిసింది. ఆ సమయాన ఆ యమధర్మరాజు స్వయంగా మార్కండేయుని ప్రాణం తీసేందుకు వచ్చాడు. కానీ మార్కండేయుడు భయపడలేదు. భగవంతుడు తనను తప్పకుండా కాపాడతాడని నమ్మి శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకున్నాడు. అప్పుడు యమధర్మరాజు తన పాశాన్ని విసిరి మార్కండేయుని ప్రాణాలు తీసే ప్రయత్నం చేశాడు. కానీ ఆ పాశం శివలింగాన్ని తాకింది. ఆ క్షణంలోనే శివుడు కోపంతో శివలింగం నుండి ఉగ్ర రూపంలో బయటకు వచ్చాడు. హే యమధర్మరాజా, నా భక్తుడిపై నీకు అధికారం లేదు. ఈ పాశం నా భక్తుడిని తాకిందంటే నీవు మర్యాద మర్చిపోయావు అంటూ శివుడు తన త్రిశూలంతో యముడిని ఛేదించాడు.
యముడు అక్కడే కుప్పకూలిపోయాడు. అప్పుడు దేవతలు ప్రార్థించడంతో స్పందించిన శివుడు యముడిని మళ్ళీ జీవితమిచ్చాడు. కానీ ఒక్కటి స్పష్టంగా చెప్పాడు శివుడు, నన్ను ఆశ్రయించిన భక్తుల ప్రాణాలపై ఎవ్వరికీ అధికారం లేదు అని శివుడు మార్కండేయునికి వరమిచ్చాడు. నీవు చిరంజీవివి, యుగ యుగాల పాటు నీవు జీవిస్తావు, నీవు ఎప్పటికీ యువకుడిగానే ఉంటావు అని శివుడు అంటాడు. అప్పటి నుండి మార్కండేయుడు అనేక యుగాలుగా బ్రహ్మజ్ఞానాన్ని ప్రచారం చేస్తూ జీవిస్తున్నాడు. ఆయన రచించిన మార్కండేయ పురాణం కూడా చాలా గొప్పది. ఈ కథ చెప్పే నీతి ఏమిటంటే, భక్తి ఉన్న చోట భయం ఉండదు. నిజమైన భక్తుని రక్షణకి భగవంతుడు స్వయంగా ప్రత్యక్షమవుతాడు. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా venkat lord stories ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక మంచి పురాణ కథతో మళ్ళీ కలుద్దాం.